ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ ఎం జయరామయ్య ఆధ్వర్యంలో రైల్వే కోడూరు పట్టణం వట్టెల నగర్లో వీధి రేట్లు వేయాలని బుడద రోడ్లలో వినూత్న రీతిలో కబడ్డీ ఆడి నిరసన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు కామ్రేడ్ పండుగోలమణి, సిపిఐ రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి కామ్రేడ్ జ్యోతి చిన్నయ్య హాజరయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ గత నాలుగు నెలల క్రితం ఎన్డీఏ కూటమి జనసేన పార్టీకి చెందిన రైల్వే కోడూరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ whip Arava Sridhar, Telugu Desam party Kadapa urban development chairman railway Koduru నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్క రూపానందరెడ్డి ఒంటెల్ నగర్ వీధిని పరిశీలించి సిమెంట్ రోడ్డు తక్షణమే వేస్తామని హామీ ఇచ్చి నాలుగు నెలలు గడుస్తున్నా ఇంతవరకు హామీని రోడ్డున వేసి నెరవేర్చుకోలేదని, ఒంటెల్ నగర్ నివాసులు దగ్గర పైప్ లైన్ తీయాలని రెండు వేల ఐదు వందల లెక్కలు తీసుకుని ఇంతవరకు పైప్ లైన్ లాగలేదని, ఆ వీధిలో ఉన్న రోడ్డుకు గుంతలకు ఎర్రమట్టి తోలి సిమెంట్ రోడ్డు వేయకపోవడంతో అనేక మంది ద్విచక్ర వాహనదారులు, వృద్ధులు, స్కూల్ పిల్లలు పడి కాళ్లు చేతులు విరుచుకున్న సంఘటనలు పదుల సంఖ్యలో ఉన్నాయని, తక్షణమే సిమెంట్ రోడ్డు వేసి ఆదుకోవాలని వారు ఆవేదన వ్యక్తం చేశారు. లేని యెడల ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయూ ఆధ్వర్యంలో స్థానిక పంచాయతీ కార్యాలయాన్ని దిగ్బంధం కార్యక్రమం చేపడతామని వారు హెచ్చరించారు. కార్యక్రమంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ మండల కార్యదర్శి కామ్రేడ్ దాదా రాజశేఖర్, వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు మల్లికా వెంకటరమణ, సిపిఐ మండల సహాయ కార్యదర్శి గంగాపురి తేజ, సిపిఐ పార్టీ సభ్యురాలు పండు గోలా రేణుక, హోటల్ నగర్ నివాసులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు రాష్ట్ర బంద్ పిలుపు ఏదైతే బీసీ సంఘాల పిలుపు ఉన్నదో ఆ బీసీ సంఘాల పిలుపుని మా సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ పార్టీ సంపూర్ణ మద్దతును తెలియజేస్తుంది. బీసీల న్యాయమైనటువంటి డిమాండ్లు జనాభా ప్రాతిపదిక ప్రకారం నలభై ఏడు శాతం ఏదైతే ఉందో అది చాలా న్యాయమైనటువంటిది. కుల గణన అనేటటువంటిది లెక్కలు చేసి ఆ జనాభా ప్రాతిపదిక పైన ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం ఈ రిజర్వేషన్లు, లోకల్ రిజర్వేషన్లు కానీ, స్థానిక సంస్థలకు జరిగే ఎన్నికలు కానీ, అదే అదేవిధంగా విద్యా ఉద్యోగ అవకాశాలలో కూడా బీసీలకు రిజర్వేషన్ అనేటటువంటి దాన్ని అమలు చేయాలని చెప్పి మేము కూడా దానికి వాళ్ళు చేస్తున్న పోరాటానికి మా సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. పద్దెనిమిదో తారీఖు నాడు జరిగేటటువంటి బంద్కు మా పార్టీ సంపూర్ణంగా వాళ్ళు చేసే పోరాటానికి మేము మద్దతునిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
రోడ్లు ఒంటెల నగర్, ఒంటెల నగర్, ఒంటెల నగర్,
రోడ్లు ఒంటెల నగర్కి రోడ్లు, ఒంటెల నగర్కి రోడ్లు, ఒంటెల నగర్కి రోడ్లు, ఒంటెల నగర్కి రోడ్లు, నీటి కుంటలు కల్పిస్తున్న రోడ్లు, ఒంటెల నగర్ లో నీటి కుంటలు కల్పిస్తున్న రోడ్లు, ఒంటెల నగర్కి రోడ్లు, ఒంటెల నగర్కి రోడ్లు.
ఏమో ఏం పంపిండి ఫస్ట్ కబడ్డీకి, నువ్వు పోవాలి ముందు.
నవ్వకుండా
ఏదో తాగి వచ్చి మాత్రం ఇంటికి ఒక మనిషి వచ్చినట్టు అక్కడ వచ్చినారు.
ఓకే. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలో ఈ రైల్వే కోడూరు పట్టణంలో ఈరోజు చూస్తూ ఉంటే గత దాదాపు రెండు నెలల క్రితం వచ్చి మన టీడీపీ పార్టీ ఇన్ఛార్జి గారు రూపానంద రెడ్డి గారు ఇక్కడికి వచ్చి ఇదే దారిలోకి వచ్చి మీకు మామూలుగా మట్టి రోడ్డు ముందు కల్పిస్తాము, తర్వాత వచ్చి వెంటనే లేట్ లేకుండా సిమెంట్ రోడ్డు వెంటనే కల్పిస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చి పోయినారు. కాబట్టి ఈరోజు వర్షాలకు ఇక్కడ ఈ ఈ ఈ వీధిలో మొత్తానికి వర్షానికి చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు మరి ఇక్కడ పోయే నడిచేదా నడిచే ప్రసక్తే లేదు. ఎందుకంటే వర్షం నాలుగు చినుకులు వర్షం పడినా గానీ ఇక్కడ అడుగు పెడితే జారడం తప్ప వేరే విధంగా లేదు. అప్పుడు మెటల్ రోడ్డు ఉండగానే బాగున్నది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మెటల్ రోడ్డుగా ఉన్నప్పుడు గుంతలు రాళ్లు పాడు ఉంటే జారకుండా ముసులు ముత్తగా పిల్లలు పోతా ఉన్నారు. ఇప్పుడు శుభ్రంగా రోడ్డు మట్టి రోడ్డు వేసినారు కాబట్టి వర్షం పడితే చాలు జారి కింద పడే పరిస్థితులు ఉండదు. అది గమనించి ఇప్పటికైనా కానీ కూటమి ప్రభుత్వంకు సంబంధించినటువంటి ముక్కా రూపానంద రెడ్డి గారైనే చొరవ తీసుకుని వెంటనే మీరు ఎక్కడున్నారు మరి బయట నుంచి ఇక్కడికే నియోజకవర్గంలోకి వస్తానే ఇక్కడికి వచ్చి పరిశీలన చేసి వెంటనే ఇక్కడ సిమెంట్ రోడ్డును కల్పించి ఈ విద్యార్థులను ముసలి వారిని ఇక్కడ నడిచి నడిచేటటువంటి వాళ్ళను వాళ్ళ ప్రాణాలను కాపాడ కాపాడవలసిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. నా పేరు Jyothi Chinnaiah, communist party railway Koduru నియోజకవర్గ కార్యదర్శి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్
రోడ్లు ఒంటెల నగరికి రోడ్లు తయారు చేస్తున్న రోడ్లు రెండు నెలలుగా తయారు చేసిన ఏం రోడ్లు ఒంటెల నగరికి రోడ్లు
ఒంటెల నగరకు రోడ్లు, ఒంటెల నగరకు రోడ్లు, ఒంటెల నగరకు రోడ్లు, ఒంటెల నగరకు రోడ్లు
ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్లు వెంటనే.
వేయాలి, వేయాలి.
సిపిఐ సిపిఐ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒంటెల నగర్కు సీసీ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్కు సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఒంటెల రోడ్డు ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, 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 ఒంటెల ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే.
వేయాలి, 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 వేయాలి. ఒంటెల నగర్ సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్లు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్లు వెంటనే.
జాగ్రత్త జాగ్రత్త.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
సిపిఐ సిపిఐ సిపిఐ.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే, ఒంటెల నగర్ సిమెంట్ రోడ్డు వెంటనే.
వేయాలి, వేయాలి, వేయాలి.
నా వాయిస్ తీసుకున్నావు.
పాప.
ఇడిగిరా.
బురద ఉంది.
గుర్తు దగ్గర గుర్తు దగ్గర తీద్దాం పన.
కట్ చేయి, కట్ చేయండి, అది కట్ చేసి.
చేసి చూపించి మాట్లాడు, ఇబ్బంది రోడ్డు వైపు.
ఓకే సోదరులారా, అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు పట్టణంలో చింతమ్మ నగర్ అండ్ ఒంటిల్ నగర్, ఈ ఒంటిల్ నగర్ కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ సీసీ రోడ్లు లేక, సిమెంట్ రోడ్లు లేక ఇవాళ అనేక మంది ఈ ఎర్రమట్టి తోలిన దాని వల్ల మొత్తం అంతా కూడా మొత్తం అంతా బండ్లలో వచ్చి పాలు కాళ్ళు చేతులు బండ్లు పడడం, కాళ్ళు చేతులు ఇచ్చుకోవడం ఇది జరుగుతుంది.
ఎర్రమట్టి దోళ్ళ ఇంకా అయిపోయింది.
గత రెండు నెలల క్రితం ఇక్కడ వచ్చేసి టీడీపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ నాయకులు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా రూపానంద రెడ్డి గారు కడప డెవలప్మెంట్ ఇన్ఛార్జి, తర్వాత చైర్మన్ అక్కడ ఆయన మళ్ళా రూపానంద రెడ్డి, ముక్కా రూపానంద రెడ్డి గారు అందరూ కూడా వచ్చారు. వచ్చి ఈ రోడ్డు మేము రోడ్డు సిమెంట్ రోడ్లు వేస్తామని చెప్పని గత రెండు నెలల క్రితం వచ్చారు. హామీ అయితే ఇచ్చినారు. కానీ ఇక్కడ హామీ ప్రకారంగా ఇక్కడ మట్టి తోలి ఈ అంతా బురదమయం చేసేశారు. ఈ బురదమయం చేసిన దాని వల్ల సిమెంట్ అనేక మంది చిన్న పిల్లలు కానించి పెద్దోళ్ళు కూడా ముసలోళ్ళు అసలైతే పడి కాళ్ళు చేతులు ఉంచుకునే పరిస్థితులు ఏర్పడినాయి. బైకుల్లో కూడా వచ్చా అనేక మంది పడినారు. ఇక్కడ గర్భిణీ స్త్రీలు అయితే కష్టం బిగపట్టుకొని నడచడంలో పాపం వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉన్నదంటే అది ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా ముక్కా రూపానంద గారు చొరవతో ఈ రోజు ఇక్కడ సీసీ రోడ్లు వేయాలని చెప్పని మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజైతే ఏ రోజు మాకు హామీ ఇచ్చినారో ఈ సిమెంట్ రోడ్ల కోసం ఆ హామీ ప్రకారం హామీని నిలబెట్టుకోవాలని చెప్పని రూపానంద గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు అడుగుతున్నాం. అంతేకాకుండా ఎమ్మెల్యే గారు అసలు పట్టించుకునే పరిస్థితులు లేదు. ఎమ్మెల్యే ఎక్కడ చూసినా కనీసం ఎక్కడైనా మేము సీసీ రోడ్లు వేసినాము, లేదా అవి వేసినాము, ఈ వేసినాము అని చెప్పి పేపర్లకు పత్రికలకు ఎక్కుతున్నారే కానీ అది పత్రికలకే పరిమితి అయింది. కాబట్టి ఇక్కడ సీసీ రోడ్లు పట్టపగలే బాగా టౌన్ లోనే సిటీలోనే సీసీ రోడ్లు లేకపోతే ఇంకా పల్లెలకు పోయి ఏడ తిరుగుతారు, ఏడ చేస్తారు. ఎమ్మెల్యే గారు చొరవతో కనీసం ఎమ్మెల్యే గారు ఒకే కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా మేము వ్యవసాయ సంఘంగా అడుగుతున్నాం, మీరు తక్షణమే రోడ్లు విస్తారంగా మీరు వేస్తామని చెప్పని మీరు పేపర్లకు పత్రికలకు మాత్రమే ఎక్కుతున్నారే కానీ ఎక్కడా వేయడంలే. మీరు అనుకున్నంత ఈజీ కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీల ప్రకారం ఇక్కడ రోడ్లు వేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రేపు వచ్చే సోమవారం రోజు పంచాయతీ కార్యాలయం కూడా మేము ముట్టడిచ్చేదానికి, దిగ్బంధం చేసేదానికి, అవసరమైతే ఆ ఆఫీసుకు బీగాలు కూడా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు తక్షణమే మా ఇక్కడికి వచ్చిన మీ ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఇక్కడ రోడ్లు వేసి ఇక్కడున్న గర్భిణీ స్త్రీలను, వృద్ధులను, బైకుల వాళ్ళను, ద్విచక్ర వాహనాలను వీళ్ళందరూ కూడా పడనీయకుండా కాచి కాపాడాలి కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ నాలుగు మాటలు మాట్లాడే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.